మిరియాల వెంకట్రావు గారు అన్న ఎక్కువగా కాంగ్రెస్ వైపే మొగ్గు చూడటానికి కారణం ఏంది? ఇతర పార్టీలకి ఎందుకు దూరంగా ఉండేవాడు?
కా ఆ తర్వాత ఏంటంటే ఈ కుల సంఘం ఇది చేసే ప్రాసెస్లో రంగయ్య నాయుడు గారు మినిస్టర్ అయ్యాడు, Central minister.
Central minister.
రా ఈ బ్యూరోక్రాట్స్ అందరి దగ్గరికి తిరుగుతుండేవాడు, ఐఏఎస్లు ఐపీఎస్ల దగ్గర తిరుగుతుండేవాడు అతను. వీళ్ళందరూ కూడా భయపడి బిగుసుకుపోతుండేవాళ్ళు, ఎందుకంటే కులం ఇది బయటికి తెలియకూడదని. తను పెద్ద పొజిషన్లో ఉంటాడు, ఓ జిల్లా లెవెల్లో ఎస్పీలు ఐఏఎస్లు అంటే జిల్లా లెవెల్ కాబట్టి వాళ్ళకి ఆ భయం ఉండే. ఈయన సరే ఎవరు ఒక రంగయ్య నాయుడు కావాలి కొద్దో గొప్ప అప్పట్లో అవకాశం ఇచ్చాడు అని చెప్తాడు మిరియాల వెంకట్రావు.
కరెక్ట్.
ఇది మెల్లగా ఉద్యమం పెరిగినాక జరుగుతుంది ఏంటంటే ఈ రంగా అది కేవలం విజయ విజయవాడ ప్రాంతానికే పరిమితమై ఉన్నాడు. అయితే మెల్లగా రంగా మీద నిర్బంధం తీవ్ర స్థాయికి వెళ్ళి అతను ప్రాణహాని ఉంది అని తెలుసుకునే టయానికి కొన్ని సంఘటనలు జరిగినాయి. ఉదాహరణకి విజయవాడ నగరంలో నూట ఏడు మంది పోలీసుల్ని కాపుల్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఇది అప్పుడు అసెంబ్లీలో గొడవ కూడా జరిగింది. అసెంబ్లీలో లేవనెత్తారు, దాని మీద చిన్నపాటి గొడవ జరిగింది. సో ఇది ఇది అసెంబ్లీలో గొడవ జరగడంతో ఏపీలో ప్రజలందరి దృష్టిలో పడింది ఇది. ఆ తర్వాత రంగా ఇన్సిడెంట్స్ అన్ని పేపర్లో వస్తున్నాయి. దీన్ని kapunadu కాపు సంఘం చాలా బాగా దాన్ని ఆ విషయాల్ని పట్టుకుంది పట్టుకొని దాని మీద మనం రంగా ప్రొటెక్షన్ కోసం మనం ఒక మీటింగ్ ముందు మీటింగ్ పెట్టాలి, మనం ఒక పని చేసిన దాన్ని కాస్త మనం అంతా ఒక్కటేను అని చెప్పి ఒక పెద్ద సభతోటి తెలియజెప్పాలి.
పరిశీలించి
ఇది ఎనభై రెండులో ఇచ్చిన ఉత్సాహం. ఆ దీంతో ఎనభై ఎనిమిదిలో పెద్ద ఎత్తున వీళ్ళు kapunadu పెట్టాలని.
kapunadu
kapunadu అని ఎందుకు వచ్చింది అంటే అప్పటిదా కాపు సంఘం ఉంది, కాపునాడుగా రూపం తీసుకోవటానికి. అప్పుడు కృష్ణానదీ తీరంలో ఎన్టీ రామారావు తన పరిపాలన సంవత్సరం పరిపాలన టైంలో ఏదో మహానాడు అని జరిపాడు పెద్ద ఎత్తున.
అవును,
దాని ప్రభావం ఏమో ఏదన్నా కానీ వీళ్ళు కూడా అక్కడే kapunadu పెట్టాలి అని అనుకున్నారు. kapunadu నామకరణం చేశారు. దాని పేరు మీద ఆ సభ జరిగింది. ఎయిటీ నైన్ దాదాపు పది నుంచి పది పది లక్షలు కొన్ని పేపర్లు రాసిన, కొన్ని పేపర్లు పదిహేను లక్షల మంది ప్రజలని రాసిన. మీరు ఆ రోజు పేపర్లు అన్నీ తీస్తే మెయిన్ పేజీలో హెడ్లైన్స్, ఫోటోలు అన్నీ అవే కనపడతాయి ఎప్పుడు కూడా అవైలబుల్ లైబ్రరీలో ఆ పేపర్. సో అది పెద్ద, అంటే దానికి కొద్దిగా ముందటి రాజకీయ పరిణామాలు కూడా ఉన్నాయి. కేవలం అక్కడ ఏం జరిగింది, ఈ కులం అనే యాంగిల్లో జరిగిన కొన్ని గొడవల్లో, అక్కడ జరుగుతున్న అసమానతల్లో ముద్రగడ పద్మనాభం గారు, ఈ చేగొండి హరిరామజోగయ్య గారు పదవులకి రాజీనామాలు చేసిన దశ ఒకటి ఉంది.
అంటే కాపులకి నష్టం జరుగుతుంది అనే డిమాండ్తో
నష్టం జరుగుతుంది. ఈ పరిణామాలన్నీ కూడా ఆ సభ జరపాలి అనే దానికి నిర్ణయానికి వెళ్ళారు. అప్పుడు రంగా గారు జైలు నుంచి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. జైలు నుంచి ఆయన రిక్వెస్ట్ చేసిందంటే విజయవాడలో పెట్టండి సభని, నాకు ప్లస్ అవుతుంది, నాకు కొద్దిగా గవర్నమెంట్ కొంచెం నా పట్ల నిర్బంధం తగ్గుతుంది, వెనక తగ్గుతుంది అని అతని రిక్వెస్ట్ మేరకు విజయవాడలో పెట్టారు. సో అది ఎవరు ఊహించని పద్ధతిలో సక్సెస్ అయింది. సక్సెస్ అయినాక కాపునాడుకి ఒక ప్రత్యేకత కూడా వచ్చేసింది. అట్లాంటి దీనిలో ఈ ఉద్యమం దీనిలో కొద్దిగా నాయకత్వంలో వచ్చిన చిన్న చిన్న అసూయ ద్వేషాలకు సంబంధించిన ఇవి కొన్ని పడసూపుతున్న దశలో రంగయ్య నాయుడు గారు ఓ సలహా ఇచ్చి వెంకట ఆ తర్వాత మర్చిపోయి రంగా గారి మర్డర్ దాదాపు జూలైలో ఈ ఇది జరిగింది. జూలై ట్వెల్త్ kapunadu జరిగింది. అట్లాగే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి రంగాన్ని చంపేయడం జరిగింది. రంగా గారు చనిపోయినాక జరిగిన ఉద్యమం గురించి విజయవాడ కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎట్లా అట్టుడికిపోయిందో మనకు తెలుసు. ఆ పరిణామాలు అయిపోయినాక ఇక ఎయిటీ నైన్ ఎలక్షన్ వచ్చేసరికి kapunadu అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ రాజకీయ పార్టీల్లో, ప్రధానంగా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీలో kapunadu పెద్ద చర్చ ఉంది. సరే, ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే kapunadu వాళ్ళను కూడా ఢిల్లీకి పిలిచి సీట్లు ఇచ్చే కాడ మాట్లాడే బార్గెయిన్ చేసే దశ kapunadu ఇంపార్టెన్స్ పెరిగి ఉన్నది ఆ రోజు. సో ఆ రోజున మీరు ఇవాళ రాజకీయ నాయకులుగా వినేవాళ్ళు, చూసేవాళ్ళు అంబటి రాంబాబు, చనిపోయిన శివశంకర్ గారి అబ్బాయి సుధీర్ కుమారు, ఇంకానేమో సామినేని ఉదయభాను, కన్నా లక్ష్మీనారాయణ, జక్కంపూడి రామ్మోహన్ రావు, ఇట్లా వీళ్ళందరూ కూడా కొత్తగా ఎమ్మెల్యేలు
సుధీర్ గారు,
సీట్లు సంపాదించడం గెలిచారు వీళ్ళందరూ. గెలిచి kapunadu ప్రభావం ఆ ఎలక్షన్లో కనపడింది ఎయిటీ నైన్. సో ఆ టైం అది అయిపోయినాక ఈ నాయకత్వంలో చిన్న చిన్న విభేదాలు భేదాభిప్రాయాలు ఎప్పుడైతే వచ్చినాయో రంగయ్య నాయుడు గారు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు. రంగయ్య నాయుడు గారి సలహా మేరకు గవర్నమెంటులో నీకు కార్పొరేషను ఏదో ఒకటి చైర్మన్ ఇస్తారు, అది తీసుకొని కామ్గా నువ్వు పక్కనుండు, ఆ ఉద్యమం వాళ్ళు చేయనివ్వండి అని. ఆ రకంగా ఆయన మొట్టమొదటిసారి హస్తకళల చైర్మన్ అయ్యాడు.
చైర్మన్.
దాని తర్వాత మైనింగ్ కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడు. సో ఆయన ఏ రోజు కూడా హస్తకళల ఆఫీస్ కానివ్వండి, మైనింగ్ కార్పొరేషన్ ఆఫీస్, kapunadu ఆఫీసుగానే నడిపాను నేను, ఆట ఆఫీసులుగా నడపలేదు, గవర్నమెంట్గా కాదు kapunadu ఆఫీసులుగా నడిపానని చాలా గర్వంగా చెప్పుకుంటాడు అతను.